Audio Jungle. Audio Jungle.
ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గం సింగరాయకొండ మండలంలోని బింగినపల్లి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ లబ్ధిదారులకు పింఛన్ అందజేసిన ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు మాజీ జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రోసిరెడ్డి మద్దిలే వెంకటేశ్వర్లు, మాజీ ఎంపీటీసీ నూకసాని రమణయ్య, నూకసాని శ్రీనివాసులు, సన్నిబోయిన మాలకొండయ్య, అల్లాడి ఏడుకొండలు, కస్తూర్తి వెంకటేశ్వరరావు, గ్రామాల తదితర నాయకులు పాల్గొన్నారు.
ఏప్రిల్, మే, జూన్ కి పెంచింది కూడా ఇస్తున్నందువలన 1650 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు అదనంగా ఇస్తున్నారు. ఒకటేమో నెలకి 819 కోట్లు పెరిగిందని పెరుగుతుంది, 1650 కోట్లే మరలా ఈ 3 నెలలకు పెరిగిన దానికి కలిపి మీకు 7,000 రూపాయలు ఇస్తున్నారు ఈ నెల. ఇంతవరకు ఎవరు ఇవ్వాలి అట్లా. ఆయన ఇవ్వడానికి 5 ఏళ్ళు పట్టింది. మనం ఇవ్వటానికి వెంటనే చెప్పిన మాట ఎలక్షన్లు చెప్పిన ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. మరలా పెరిగినవి కూడా 3 నెలలకు ముందుగా ఇస్తున్నారు. మీరందరూ కొంచెం అండగా ఉండాలి ఆయనకి. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన దాన్ని నేను హైదరాబాద్ మన మంగళగిరి పోయి చూసి వచ్చాను. ఆ అమరావతి ధ్వంసం అయిపోయింది రాష్ట్ర రాజధాని అంతా. ఆ ఆఫీసులన్నీ నాకు శిథిలావస్థలో ఉన్నాయి, సర్వనాశనం. ఆయన.